ఏడ పెట్టిన వచ్చిన చూసుకునే పోయింది. ఏడ పెట్టేసి ఆడ బేగం వేస్తారా చూస్తే తమ్ముడు చూసుకొని పోయింది.
ఇప్పుడు నువ్వు అది పెడితే నేను మన బండిలో పెట్టుకునేదే.
ఏడ
ఇక్కడ పెడితే వచ్చిన చెయ్యి చూస్తూ ఉంటే
ఆ బేగాలు ఎత్తుకుని మేడంకి ఇచ్చేయి.
అవునా? ఏమో ఎక్కడ
ఇచ్చేసి
దాన్ని ఐదు గంటలు ఇట్టే
నాకు బేగం నా బేగం ఉండే కదా, నాకు బేగం ఉండింది. అడే ఆడ చూసుకుని అట్లే కూర్చుంది కదా లోపల చూసే
రాత్రి పదకొండు వరకు
మళ్ళా
ఈ చెవులో ఆ తూగు ఇక్కడ కమ్మున్నా అంతే. ఇది
ఎవరు చూసిన వాళ్ళే మరో పోతానుందో ఏం పోతుందో ఎన్ని తరాలప్పుడు.
కానీ కానీ ఈ పిల్లర్స్ ఉన్నాయి కదా, ఇవి చాలా ఓల్డ్. మళ్ళీ ఇట్లాంటివి కావాలంటే
ఆ వాళ్ళు ఎగేసినారు. ఆడనే ఉండింది. ఇక్కడ ముందర తీసి చూసిన అవి చిన్న ఎట్లా ఎట్లా కనబడుతుంది.
ఈ రాళ్ళని తీసేస్తారా ఇప్పుడు?
ఈ నంబర్ వేసే కోసం దాన్ని తీసింది సార్. నంబర్ వేసి తీసే కోసం
నెంబర్ లేదు కదా. ఇక్కడ
ఇవి ఇవి కూడా ఎక్కడ కూడా ఉన్నాయి.
ఫ్లోరింగ్ బండ్లు సార్, ఫ్లోరింగ్ బండ్లు సార్.
ఇక్కడ ఫ్లోరింగ్ తీయాలంటే ఈ బండకు నంబర్ వేయాలంటే ఆడ.
నమస్కారం అండి, నా పేరు రంగనాయకులు, పలమనేరు తహసీల్దార్గా పనిచేస్తున్నాను. నిన్నటి రోజు ఈ గ్రామస్తులు, కుర్మాయి గ్రామస్తులు వరదరాజస్వామి టెంపుల్
మొత్తం అయిపోయేలాగా చూసుకోండి. ఆ,
చాలా పాతగా కావడం వలన దీన్ని రెనోవేషన్ చేసే దీంతో వీళ్ళు టెంపుల్లో మొత్తము తీసినారు, కొత్తగా కట్టాలని చెప్పేసి.
అవునవును అవునవును, స్టేట్ లెవెల్ జరుగుతుంది.
దీంట్లో గర్భగుడిలో తవ్వినప్పుడు పాత ఉత్సవ విగ్రహాలు, విష్ణుమూర్తి, శ్రీదేవి భూదేవి విగ్రహాలు, ఉత్సవ విగ్రహాలు అవి.
ఈరోజు ఆఫ్టర్నూన్ లోపల అంతా సెట్ అయిపోతుంది సార్. యా యా మిస్ కాకుండా అన్ని సర్వే అయితే అన్ని నీట్ గా ట్యాగ్ చేసేసుకొని మీ మండలం సిఓస్ మొత్తాన్ని ఒక ట్యాగ్, ఏపీఓస్ మొత్తాన్ని ఒక ట్యాగ్ లో పెట్టేయండి. అందరూ కూడా.
బయటపడినాయి. వాటిని శాస్త్రోక్తంగా తీసి పక్కన పెట్టి పూజలు చేస్తున్నారు. ఈ టెంపుల్ నిర్మాణం రెనోవేషన్ అంతా పునరుద్ధరణ అంతా చేసిన తర్వాత కట్టిన తర్వాత మళ్ళా విగ్రహాలు సేమ్ అదే టెంపుల్లో ప్రతిష్ఠించి శాస్త్రోక్తంగా చేయవలసిన పూజా కార్యక్రమాలు చేసి వాటిని ఆ విగ్రహాలు పూజకు పనికి వస్తాయా లేదా అని శాస్త్రోక్తంగా పరిశీలించిన తర్వాత బాగుంటే ఎలాంటి లోపాలు లేకపోతే అదే విగ్రహాలని ఉత్సవ విగ్రహాలుగా కొనసాగిస్తారని చెప్పి గ్రామస్తులు తెలిపినారు. ఈ విషయం ఎండోమెంట్ డిపార్ట్మెంట్ కూడా తెలియజేసి వాళ్ళు కూడా వచ్చి చట్ట ప్రకారంగా ఏ విధమైన చర్యలు తీసుకోవాలో ఆ చర్యలు తీసుకుంటారండి. నమస్కారం.
సార్, విగ్రహాలు పంచలోహ విగ్రహాలా లేకపోతే వేరే ఏమన్నా సార్?
అది ఇంకా వాళ్ళు ఎండోమెంట్ డిపార్ట్మెంట్ వచ్చి పరిశీలన చేసిన తర్వాత నిర్ధారణ చేయాలండి.
వెంకటేశాయ. కూర్మాయి పలమనేరు మండలం కౌండిన్య మహానదీ తీరంలో వెలిసి ఉండ పురాణకాల ప్రతిష్టాపన అయిన శ్రీ కూర్మవరద శ్రీదేవి భూదేవి కూర్మవరదరాజ స్వామివారి దేవస్థానం నిర్మాణమయ్యి సుమారు ఏండ్లుగా కైంకర్యాలు నడుస్తూ ఉన్నాయి.
పలమనేరు మండలం.
కావున దేవస్థానాన్ని శిథిలావస్థ చేసి పునర్నిర్మాణం చేయాలంటని చెప్పి ఊరు పెద్దలు గ్రామస్తులు అంతా కూడా నిర్వే నిశ్చయించుకొని దేవస్థానాన్ని పునరుద్ధారం చేయాలని చెప్పేసి దేవస్థానం కళాకారులు విగ్రహం తీసి పక్కన పెట్టి శిలా విగ్రహాన్ని దేవస్థానం డమారేషన్ చేస్తున్నారు.
ఏమన్నారా బేగాలు తీసుకొని వచ్చి
అటువంటి పరిస్థితుల్లో ఈ యొక్క నిన్నటి దినము తారీఖు తొమ్మిది పది తొమ్మిది పదో తారీఖు
పది.
బేగాలు తీసి ఎత్తుకొని వచ్చి.
మూడో నెల మధ్యాహ్నం కాలంలో పనిచేసేట్ల వాళ్ళకి ఈ విగ్రహాలు చిక్కిండాయి. ఈ విగ్రహాలు శ్రీదేవి భూదేవి వరద కూర్మ వరదరాజ స్వామి శిలారూపంగా ఉన్నాయి. పంచలోహాల విగ్రహాలు అని చెప్పి అనుకుంటా ఉన్నాము గ్రామస్తులతో కూడాను. అది ఇంకా తీర్మానం ఏమి కాలేదు. కాబట్టి సుదర్శన చక్రము, పంచజన్యము, ఇంకా ఏకార్తి పంచార్తి చిక్కినాయి. ఇది పురాతన కాలంలో ఎవరో అర్చకులు మొఘల్ చక్రవర్తి కాలంలో శిథిలావస్థ చేస్తూ ఉన్న దాని నుంచి దేవస్థానం భూస్థాపన చేసి విగ్రహాలు ఇప్పుడు మళ్ళీ మనకు అదృష్టం ఉండేమో, ఈ అదృష్ట భాగ్యాన్ని అందరూ సోసే ఇట్లా యోగం కలిగిన విగ్రహాలు మళ్ళీ మనకు పైకి వచ్చి దక్కిండాయని చెప్పేసి మా గ్రామస్తులకు అందరికీ కూడా చాలా సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమం ఇంకా ముందు వరించాలని చెప్పేసి మన దేవస్థానం సంబంధపట్టి ఇట్లా అందరూ కూడా వ్యక్తులు మనకి సహకారం చేయాలని చెప్పేసి మనవి చేసుకుంటాను. ఒక పది నిమిషాలకు ముందుగా పలమనేరు రెవెన్యూ డిపార్ట్మెంట్ సంబంధపట్టిన వాళ్ళు తహసీల్దార్ గారు, ఎంఆర్ఓ గారు, గుమస్తాలు, దీనికి అధికారస్తులందరూ కూడా వచ్చి చూసి పరిశోధన చేసి ఇంకా పైన అధికారులు కూడా మేము పంపిస్తాము. మీరు ఇంకా చూడండి, ఇంకా ఏమన్నా కూడా చిక్కేట్లకు అంటే మీరు మన అదృష్టం దురాదృష్టము మనకి ఎట్లుందో భాగ్యము, ఈ యొక్క పురాతన దేవస్థానం ఎట్లా ఎట్లా జరిగే ఇట్లా కైంకర్యాలు మేము మనుత్సాహం చేస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాకు ఒక భరోసా ఇచ్చినారు అని చెప్పేసి మేము కోరుకుంటాము.
ఏడ పెట్టిన వచ్చిన చూసుకునే పోయింది. ఏడు పెట్టేసి ఆ ఉద్యోగం అయితే కూడా చూస్తే కమ్ములు చూసుకొని పోయింది.
ఇప్పుడు నువ్వు అది పెడితే నేను మన బండిలో పెట్టుకునేది.
ఏడైనా
ఏడు పెడితే వచ్చిన చెయ్యి తుడుస్తా ఉంటే
ఆ బేగాలు ఎత్తుకొని మేడంకి ఇచ్చేయి.
అవునా? ఏమో ఎక్కడ ఉంది కదా.
ఇచ్చేసి
దాన్ని ఐదు మీటర్లు ఇట్టే అందుకని
కాదు, ఈ బేగం ఉందా? ఈ బేగం ఉండే కదా, నాకు బేగం ఉంది. అడే ఆ చూసుకుని అట్లే కూర్చున్నాయి కదా లోపల చూసే కాదు.
ఇప్పుడు అట్లుండేది
లేదు.
రాత్రి పదకొండు వరకు చేయాలి.
మళ్ళీ ఇదేంది ఇది?
ఈ చెవులో ఆ తూపు ఇక్కడ కమ్మున్నా అంటే ఏమి చెప్పాను జవాబు చెప్పాను.
ఇదేంది?
జవాబు చెప్తున్నాడు.
వేసి బాగా దుద్దితే అప్పుడు కా వస్తుంది కలర్.
ఏమన్నా బంగారా? ఇదేమన్నా రాగా? ఈ శివుడు కమ్మండలు సర్పంచ్ ఎత్తుకొస్తా ఉన్నాడు.
బంగారాన్ని.
కొంచెం ఉండాలి, కొట్టి కొట్టి చూపిస్తాడు చూడు.
అయ్యో
అట్లా ఊరు వచ్చేది అదే వచ్చేసా కొన అదే కొత్త ఇచ్చింటారు.
ఆయన పన్నెండు గంటలకి తిన్నారా? ఇంకా చెప్పుంటే తిన్నావు లేదా?
లేదు, ఇంక అంత అయిపోయా నేను.